దయచేసి అందరూ మీ మీ వాహనాల్లో ఎక్కి ఈ ప్రచార రథాన్ని ఫాలో కావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.
8 మండలాల నుంచి వచ్చిన పెద్దలకి, ఆడపడుచులకి, యువతకి, అవ్వాతాతకి, సోదర సోదరీమణులకి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. కొద్దిగా మనం ఆలస్యమైంది ఈరోజు. మేము బయలుదేరి వెళ్తూ ఉంటాం, మా వెనకాల రావాల్సిందిగా మనం చేసుకుంటా ఉన్నాను. మనం అందరం ఈ రోజున 12:15కి నామినేషన్ వేయాల్సి ఉంది. దయచేసి అన్యథా భావించొద్దు. కూడా ఎవరైనా అందరూ కలిసి ఉద్రేక మీద.